హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మరో వివాదంలో చిక్కుకున్నారు. పార్టీ క్యాడర్లో భరోసా ఇవ్వాలని ఆయన చేసిన ప్రయత్నం బెడిసికొట్టినట్లయింది. ఇప్పటికే పలు విమర్శలు ఎదుర్కొంటున్న కౌశిక్ రెడ్డి ఇప్పుడు పోలీసులపై చేసిన తాజా వ్యాఖ్యలు సంచలనాన్ని సృష్టిస్తున్నాయి. రాబోయే ఎంపీ ఎన్నికల ప్రచారానికి కరీంనగర్ సమరశంఖాన్ని పూరించేందుకు కరీంనగర్లో మాజీ సీఎం కేసీఆర్ పర్యటించనున్నారు. ఈ సమావేశం విజయవంతం చేసేందుకు కరీంనగర్లోని ఓ హోటల్లో పార్టీ సమావేశాన్ని నిర్వహించారు. అయితే ఈ సమావేశంలో పాల్గొన్న హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పోలీసులను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారాన్నే రేపుతున్నాయి. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కానిస్టేబుల్ నుంచి డీజీపీ వరకు ఎవరినీ వదిలిపెట్టేది లేదంటూ కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు వైరల్ కావడం తీవ్ర చర్చకు దారితీసింది. అయితే కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు పోలీసుల మనోభావాలు, ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేలా ఉన్నాయంటూ కరీంనగర్కు చెందిన పురుషోత్తం, ఆశీష్ గౌడులు కరీంనగర్ వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కౌశిక్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో కోరారు. ఈ మేరకు వన్ టౌన్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు.
మీకు పోలీసు వాళ్ళు కొంచెం ఇబ్బంది పెడుతున్న సబ్జెక్ట్ మాకు కూడా తెలుసు, కానీ వీళ్ళతో ఏం అయ్యేది లేదు, పీకేది ఏం లేదు. మళ్ళా మేము వచ్చిన తర్వాత బిడ్డ మిత్తితో సహా వసూలు చేస్తాం, జాగ్రత్తగా ఉండుర్రి. జిల్లాలో ఉన్న పోలీసు వాళ్ళకు కూడా చెప్తున్నాం, మీరు చేస్తున్న ఇష్టం ఉన్నట్టు మీరు కేసులు పెట్టి ఇబ్బంది పెడతా ఉన్నారు, తస్మాత్ జాగ్రత్తగా ఉండుర్రా బిడ్డ. రేపు మళ్ళా మేము ప్రభుత్వం వచ్చినాక మిత్తితో సహా వసూలు చేస్తాం, మీకు గుర్తు పెట్టుకోరు. ఎవరు వదిలిపెట్టాం, అది కానిస్టేబుల్ కావచ్చు, అది డీజీపీ కావచ్చు, సిపి కావచ్చు, ఏసీపీ కావచ్చు, సిఐ కావచ్చు, తస్మాత్ జాగ్రత్తగా ఉండుర్రి. మీరు భయపెట్టిస్తే ఎవరు భయపడేటోడు లేడు. మేము అన్యాయం చేసేటోడు మూరం కాదు. అన్యాయంగా కేసులు పెట్టి కార్యకర్తలను ఇబ్బంది పెడతా ఉన్నారు. బిడ్డ మళ్ళా మీరు కూడా జైలు పోయే రోజు వస్తుంది, రాసి పెట్టుకోరు, ఇది జాగ్రత్తగా ఉండుర్రి అని చెప్పి సందర్భంగా పోలీసులకు కూడా ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తా ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.